Vijay Kumar గారు, A P deputy C M Pawan Kalyan గారు హరిహర వీరమల్లు టిక్కెట్ల విషయంలో, ఆ సినిమా చిత్రం విషయంలో కొన్ని అధికారాన్ని దుర్వినియోగం చేశారు అనేది మీరు హైకోర్టులో పిటిషన్ వేశారు. అయితే ఈరోజు అది విచారణకు వచ్చింది. ముఖ్యమంత్రి కావచ్చు లేకపోతే మంత్రులు కావచ్చు, ఇలాంటి వాళ్ళు సినిమాల్లో నటించడం మీద ఎటువంటి నిషేధం లేదు అనేది కోర్టు చెప్పింది. పదిహేనవ తారీఖు దీన్ని వాయిదా వేసిన పరిస్థితి. అంటే మీకు ప్రధానమైన అభ్యంతరం ఏంటి? అంటే వాళ్ళు నటించడమా లేకపోతే అవకతవకలు జరిగాయనేదా?
నటించటము అన్న టాపిక్కే అసలు మేము ఎత్తుకోలేదు. చా నన్ను అడిగినటువంటి వాళ్ళకు కూడా క్లియర్గా చెప్పింది ఏంటంటే, నటించటం అన్నటువంటిది ఒక ఫండమెంటల్ రైట్ కాన్స్టిట్యూషన్ ఇచ్చింది ప్రతి ప్రతి ఒక్కరికి. మన ఆక్యుపేషన్ కానీ ప్రొఫెషన్ కానీ ఎంచుకునేది ఫండమెంటల్ రైట్. ఈ ఆయన నటించడం అనేది ఆక్యుపేషన్గా ఎంచుకున్నారు, ఫైన్. ఆ విషయంలో అసలు మాకు ఎలాంటి ఆక్షేపణ లేదని from day one I'm telling. Okay, అయితే ఇప్పుడు మేము వేసినటువంటి పిటిషన్ ఏంటంటే, తాను నటించిన సినిమాకి తన అధికారాన్ని వాడుకుని ఫేవరెటిజం చేస్తున్నారు, అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు, ఈ విషయం మీద మీరు ఎంక్వైరీ చేసి చర్య తీసుకోండి అని అడిగాం మేము. డిస్క్వాలిఫై చేయమని కూడా అడగలేదు మేము. విచారణ చేసి చర్య విచారించండి అని అడుగుతున్నాం మేము. విచారణ తర్వాత ఏమి ఏమి రిపోర్ట్ వస్తుందో దాన్ని బట్టి చర్య తీసుకోమని అనేది మా అభ్యర్థన.
అంటే తీవ్రత ఎలా ఉంటుంది? ఒకవేళ చర్యలు తీసుకునే పరిస్థితి వస్తే అంటే డిస్క్వాలిఫై చేసే అవకాశం కూడా ఉంటుందా
అంటే ఇప్పుడు అదే అదే ఇప్పుడు ఇప్పుడు మీరు యాక్చువల్ సబ్జెక్ట్కి వచ్చారు.
ఇటువంటి కేసులో?
ఇక్కడ ఇక్కడ ఏమిటంటే, ప్రతి లెజిస్లేచర్ ఎగ్జిక్యూటివ్గా మారినప్పుడు కొంత కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేటువంటిది ఉంది. ఈ కోడ్ ఆఫ్ కాండక్ట్లో గతంలో ఉన్న వ్యాపారాలు కానీ వ్యాపార సంస్థలతో ఉండే లావాదేవీలన్నీ కూడా డిస్కనెక్ట్ చేసుకుని మంత్రిగా కొనసాగే కాలంలో ఈ మంత్రి పదవికి పూర్తి న్యాయం చేసే విధంగా పనిచేయాలని ఒకవైపు కోడ్ ఆఫ్ కండక్ట్ చెప్తుంది, మరొక వైపు ప్రమాణ స్వీకారం కూడా వారు చేశారు. సో చేసిన తర్వాత వ్యాపారాల్లోకి వాళ్ళు వెళ్ళకూడదు అనేటువంటిది ఇక్కడ విషయం. సో ఇప్పుడు ఆయన సినిమా అనే వ్యాపారం చేస్తున్నారు. ఆ విధంగా వ్యాపారం అది సినిమా, ఇప్పుడు అతను సినిమా అనే వ్యాపారం చేశారు, ఇంకొకరు ఇంకో వ్యాపారం చేస్తారు, ఇంకొకరు ఇంకో వ్యాపారం చేస్తారు. సో ఇట్లా మంత్రులుగా ఉంటూ వ్యాపారాలు చేసుకునేటప్పుడు మంత్రిగా పదవిలో ఉండి ప్రజలకు ఏ రకంగా న్యాయం చేస్తారు, ప్రజలకు ఏ రకంగా సర్వీస్ ఇస్తారు, ప్రభుత్వాన్ని ఏ విధంగా మన పాలన కొనసాగిస్తారు, ఇవన్నీ కూడా ప్రజల తరపున ఎదురయ్యేటువంటి ప్రశ్నలు. సో ఎవరైనా మంత్రిగా ఉండాలని వచ్చిన వాళ్ళు పూర్తి స్థాయిలో మంత్రిగా ఉండి ప్రజల కోసం పనిచేయాలి, గవర్నెన్స్లో భాగస్వామి అవ్వాలనేదే రాజ్యాంగం చెప్పేది కానీ లేదా కోడ్ ఆఫ్ కాండక్ట్ చెప్పేది కానీ లేదా ప్రజలు ఎక్స్పెక్ట్ చేసేది కానీ. అలాంటిది మీరు పూర్తి స్థాయిలో సమయాన్ని మంత్రిగా పాలనకు ప్రజలకు కేటాయించకుండా సినిమాలు చేసుకునేటప్పుడు అదే చేసుకోవచ్చు కదా, మంత్రిగా ఎవరు ఉండమన్నారు అనేటువంటిది ఒక ప్రశ్న. రాజకీయ పార్టీగా, రాజకీయ పక్షంగా మేము ఒక ప్రశ్న ఇస్తున్నాం.
అంటే ఎక్కడ అధికార దుర్వినియోగం జరిగింది హరిహర వీరమల్లు విషయంలో, టికెట్ల విషయంలో కావచ్చు?
ఆ అధికార దుర్వినియోగం ఏ విధంగా జరిగింది అనే విషయానికి వస్తే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రాష్ట్రంలో కనీసం ట్వంటీ పర్సెంట్ ఫిలిం మేకింగ్ అనేది, ప్రొడక్షన్ అనేది జరగాలి. అలా జరిగిన సినిమాలకే టికెట్లు రేట్లు పెంచుకోవడానికి అవకాశం ఉంది. ప్రొడక్షన్ కాస్ట్లో రెమ్యునరేషన్స్ తీసేయాలి. అంటే ఈ హీరోస్కి వాళ్ళకి ఇచ్చే రెమ్యునరేషన్ తీసేశాక హండ్రెడ్ క్రోర్స్ అబవ్ అయి ఉంటే అక్కడ టికెట్స్ పెంచుకునే అవకాశం ఉంది. ఇలాంటి రూల్స్ ఏమి కూడా పాటించకుండా అవి వైలేట్ చేసి హడావుడిగా వాళ్ళ సినిమా కాబట్టి వాళ్ళు అత్యధికంగా ఆరు వందలు ప్లస్ ట్యాక్సెస్ కింద పెంచేసుకుని జీవోలు ఇచ్చేసుకున్నారు. ఇప్పుడు అదే ఒక చిన్న సామాన్య ఒక చిన్న స్థాయి నిర్మాత డైరెక్టర్స్ ఒక సినిమా తీసి వాళ్ళకి ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్, మంత్రి పదవి లేని వాళ్ళు వస్తే మీరు అంత హడావిడిగా ఇరవై నాలుగు గంటల్లో జీవోలు ఇచ్చి ఆరు వందల రూపాయలు టికెట్ ఇస్తారా? అంత అంత పెంచుతారా? అలా అలా పెంచారా పోనీ ఎవరికైనా? అలా సినిమాలు తీసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళకి యాక్చువల్గా సినిమా సినిమానే లైఫ్, సినిమానే లైవ్లీహుడ్, అలాంటి వాళ్ళకి పెంచలేదు. Because you are in power, because you are minister, by abusing your office, by ఆ మంత్రి పదవిని వాడుకుని తన సినిమాకి, తన సినిమా చేసిన ప్రొడ్యూసర్స్కి, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి మేలు కలిగే విధంగా తన అధికారాన్ని దుర్వినియోగం చేశారు అన్నది మేము పెట్టినటువంటి అభియోగం.
అంటే విజయ్ కుమార్ గారు ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యాక ఆయన ఆ సినిమాలు కొత్తగా చేయట్లేదు, గతంలో కూడా సినిమాలు చేశారు, టికెట్లు గతంలో కూడా పెంచిన సందర్భాలు ఉన్నాయి కదా, దాన్ని ఎట్లా అర్థం చేసుకుంటారు?
దీని మీద ఎంక్వైరీ చేయమని మేము అడిగాం.
దీనికి నిర్మాత పవన్ కళ్యాణ్ గారు కాదు, ఏఎం రత్నం గారు.
ఇదే
అంటే గతంలో కూడా ఆయన నటించారు, గతంలో కూడా టికెట్ల ధరలు పెంచిన పరిస్థితి కూడా ఉంది కదా, దాన్ని ఎట్లా మీరు?
అదే నేను చెప్తున్నాను. నేను ఇప్పుడు మీ ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేసింది కూడా అదే. ఏమిటంటే ఇతను మంత్రి పదవి మంత్రిగా ఉన్నారు కాబట్టి తను తను నటించినటువంటి సినిమాకి ఎక్కువ ఆదాయం వచ్చే విధంగా తన మంత్రి పదవిని ఉపయోగించారు అన్నది మన మా యొక్క అభియోగం. సో దీనిని విచారించండి అని అంటున్నాం. అంటే జీవో ఇచ్చిన ప్రాసెస్ ఏంటి, ఎవరు వచ్చి జీవో ఇమ్మని అడిగారు, దానిలో ఉన్న నామ్స్ ఏంటి, ఆ నామ్స్ అన్ని మీరు పాటించారా లేదా, పాటించి ఎలిజిబిలిటీ ఉందా లేదా చెక్ చేశారా, చెక్ చేయకుండా ఎందుకు ఇచ్చారు? సో ఎలిజిబిలిటీ లేకుండా ఇచ్చారంటే తప్పు చేసినట్టే కదా, ఈ తప్పు ఎందుకు చేశారు, మీ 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 కొలీగ్ మినిస్టర్ అంటే సహచర మంత్రి కాబట్టి ఇచ్చారు, అందువల్ల అధికార దుర్వినియోగం అయ్యింది. మిగిలినట్టు ఇప్పుడు నేను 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 ప్రస్తావన చేసిన దానిలో కూడా చెప్పా కదా, చాలా సినిమాలకి ఇచ్చే అవకాశం ఉంది, ఇచ్చారు. అలా చాలామంది అడిగిన అడిగిన వాళ్ళందరికీ ఇవ్వడం లేదు. ఇవన్నీ ఎందుకు? కొన్ని నామ్స్ ఉన్నాయి కాబట్టి ఆ నామ్స్ అన్ని పాటిస్తే ఈ సినిమాకి అర్హత ఉంటే ఆ సినిమాకి కూడా వస్తుంది. కానీ అలా అర్హత లేకుండా అధికార దుర్వినియోగం వల్ల వచ్చింది. దీన్ని విచారణ చేయండి, చేసి తప్పు ఉంటే చర్య తీసుకోమని అడుగుతున్నాము.
అంటే జనరల్గా మీరు డిస్క్వాలిఫై చేయండి అని అడగకపోయినా కూడా జనరల్గా కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రకారం అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు అంటే ఆటోమేటిక్గా డిస్క్వాలిఫికేషన్ వర్తిస్తుంది కదా ఇది.
అంటే ఒక్కసారి మిస్యూజ్ అనేది నిర్ధారణ అయితే అప్పుడు కాన్సిక్వెన్షియల్ యాక్షన్స్లో మీరు చెప్పినవన్నీ వస్తాయి. ఇప్పుడు గతంలో నేను ఒకసారి ప్రస్తావన చేస్తున్నాను. ఇప్పుడు సోనియా గాంధీ గారు ఉన్నారు, జయా బచ్చన్ ఉన్నారు, ఇంకా చాలా మంది పేర్లు చెప్పాను నేను, దయానిధి మారన్ ఉన్నారు, ఇలా వీళ్ళందరి గురించి కూడా చెప్పాను ఆ రోజు. వీళ్ళు ఏం చేశారు, ఇప్పుడు జయా బచ్చన్ ఎంపీగా ఉండి, ఏదండి ఎంపీగా ఉండి,
ఇందిరాగాంధీ విషయంలో కూడా అట్లాగే అయింది కదా, ఎమర్జెన్సీ టైంలో ఇందిరాగాంధీ విషయంలో కూడా అధికార దుర్వినియోగం చేసుకున్నది అదే కదా issue.
yes exactly exactly you're right. So అప్పుడు కూడా ఆమె అధికార యంత్రాంగాన్ని తన ఎన్నికల సమయంలో వాడుకుంది అనే ఒక ఒక చిన్న అంశంలో, అది కూడా తనకి పర్సనల్ సెక్రటరీగా ఉన్న వ్యక్తి రిజైన్ చేశాడు. అయితే రిజైన్ చేసిన రోజు కంటే ముందు రోజే ఈ ఈమెతో పాటు ప్రయాణం చేస్తున్నాడు. ఒక్క రోజు తేడా అది.
అవును
ఈ రోజు రిజైన్ చేశాడు, కానీ నిన్న ఆమెతో ట్రావెల్ చేశాడు అన్న దాని మీద ఆరు సంవత్సరాలు ఆమెను ఆమెను డిస్క్వాలిఫై చేసి ఆరు సంవత్సరాలు మళ్ళీ పోటీ కూడా చేయొద్దని చెప్పింది అలహాబాద్ హైకోర్టు. ఒక్క ఒక్క డేట్ తేడాలు రిజిగ్నేషన్కి ఆయన ఆయన పార్టిసిపేట్ చేసిన దానికి. సో అట్లా అది కూడా ఆమె చేయలేదు, ఆమె వెనక ఒక అధికారిని వాడుకుందని, అతను ఆయన అంటే అధికార యంత్రాంగాన్ని వాడిందని, ఏది ఆమె ఆమె క్యాంపెయిన్ కోసం.
అవును
సో ఇక్కడ కూడా అధికార యంత్రాంగాన్ని వెంట పెట్టుకుని సినిమాలకు వెళ్ళి షూటింగ్లు చేశారు. ఈ అంశాలు కూడా ఉన్నాయి దానిలో. అయితే అది ఎంక్వైరీలో తేలాలి. వాళ్ళు సెక్యూరిటీ పర్పస్ మీద వెళ్ళారా, ఒకవేళ సెక్యూరిటీ పర్పస్ మీద వెళ్ళటానికి ఆయనకి ఏమైనా particular category of security declare చేసిందా గవర్నమెంట్, చేసి ఇంతమంది ఎప్పుడు ఉండాలని చెప్పిందా, ఆయనకి ఏమైనా థ్రెట్ ఉందా, లైఫ్ థ్రెట్ ఉందా, ఈ అంశాలన్నీ కూడా ఎంక్వైరీలో వస్తాయి. వచ్చిన తర్వాత మీరు అన్నట్టుగా అది క్వాలిఫికేషన్ డిస్క్వాలిఫికేషన్ అనేటువంటి అంశాలు ఆ రోజు వస్తాయి.
ఓకే. అంటే ఓవరాల్గా ఈ ప్రొసీడింగ్స్ చూస్తుంటే, ఈ వాదనలు ఇవన్నీ కూడా మీరు చూస్తుంటే ఎంతకాలం పట్టే అవకాశం ఉంది ఈ కేసు తేలడానికి జనరల్గా మీ ఒక అనుభవంతో, ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి?
Because office of profit అనేది అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు వారు ఏం చేశారంటే గతంలో ఎప్పుడో ఎన్టీ రామారావు గారు సినిమా ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో సినిమాలో నటించిన దాని మీద ఒక కేసు వచ్చింది. ఆ కేసులో
బ్రహ్మర్షి విశ్వామిత్ర అనుకుంటా, బ్రహ్మర్షి విశ్వామిత్ర.
ఆ కేసులో కోర్టు మేమేమి చెప్పము, దీనిలో ఎలాంటి ఒపీనియన్ మేము ఇవ్వం అని అన్నది. కాబట్టి అక్కడ లేనటువంటిది ఇక్కడ ఎలా అప్లై అవుద్ది, అదే జడ్జిమెంట్ ఈయన కూడా అప్లై అవుద్ది. కాబట్టి ఆ రోజు ఆయన చేసుకున్న దాన్ని ఆ కోర్టు వదిలేసింది, కాబట్టి ఇప్పుడు కూడా మీరు వదిలేసేయండి అని వాళ్ళ తరపున వాదన జరిగింది. అయితే ఇప్పుడు సర్కమ్స్టాన్సెస్ వేరు, సిచ్యువేషన్స్ వేరు. అందులో కూడా అందులో కూడా ఆయన ఏం చెప్పారంటే, ఆ అతనే డైరెక్టర్, అతనే యాక్టర్ కూడా. యాక్టర్గా డైరెక్టర్గా వచ్చిన డబ్బు ఏదైతే ఉందో దాన్ని ముందు పొలిటికల్ పార్టీకి ఇచ్చామని చెప్పారు.
అవును.
తర్వాత ట్రస్ట్, ఎన్టీఆర్ ట్రస్ట్ ఉంది, ట్రస్ట్కి ఇచ్చామని మాట మార్చారు. అవన్నీ కూడా ఆ కోర్టు ఆర్డర్లో ఉన్నాయి. అంటే డబ్బు తీసుకోకూడదు, తీసుకున్న డబ్బు మేము ట్రస్ట్కి ఇచ్చున్నాము అని దానిలో నుంచి తప్పించుకునే ప్రయత్నం కూడా ఆ రోజు చేయడానికి చేయడం జరిగింది. అయితే ఇక్కడ మా వాదన వేరు, వారు తీసుకొచ్చిన వాదన వేరు. మేమేం చెప్పామంటే మంత్రిగా ఉండి అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు ఈ విషయంలో, అది విచారించండి అని మేము చెప్తుంటే సినిమాలు నటించవచ్చు, అది హైకోర్టు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు గతంలోనే ఎన్టీ రామారావు సబ్జెక్టులో చెప్పింది అని వాళ్ళు వచ్చి వాదిస్తున్నారు. అంటే మేము వేసిన కేసు వేరు, వాళ్ళు తెచ్చిన వాదన వేరు.
అంటే మిస్లీడ్ చేస్తున్నారంటారా?
అది అది <laughs> సరే, అంటే కోర్టులో జరిగే ప్రొసీడింగ్స్ గురించి మనం మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు. కాకపోతే ఏం జరిగిందని ఫ్యాక్ట్స్ మాత్రమే నేను మీకు చెప్తున్నాను. దాని వెనుకున్న ఇంటెన్షన్స్ ఇక్కడ చెప్పకూడదు, ఇక్కడ మాట్లాడటం కరెక్ట్ కాదు కదా.
ఓకే. అంటే ఇదంతా ఓవరాల్గా ఈ కేసు ఎంతకాలం పట్టే అవకాశం ఉంది అనేది?
అంటే అక్కడ వాదన అనేది అంటే కొంత సమయం పట్టొచ్చు. ఇప్పుడు మే మేమైతే వన్ వీక్ టైం తీసుకున్నాము. పదిహేనవ తేదీ మళ్ళీ తిరిగి విచారణ జరుగుద్ది. ఆ సమయానికి మా అడ్వకేట్ వాదనలు కూడా వినిపిస్తారు. ఒకవేళ ఆ రోజు కాదంటే ఇంకొక వన్ వీక్ ఏమైనా ఒకవేళ పోస్ట్ పోన్ అయితే వాళ్ళ టైం అడగచ్చు. ఇట్లా జరుగుతాయి కదా కొద్ది రోజులు. సో ఒక టూ త్రీ వీక్స్ ఈ సిచ్యువేషన్ ఉంటుందేమో అనుకుంటున్నాను.